పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీ దేవ సతీష్ పరకాల పట్టణ ప్రాంత ప్రజలకు, సన్నకారు చిన్నకారు రైతులకు, రైతు సోదరులకు, వ్యాపార వర్గాలకు, ప్రతినిధులకు, బంధుమిత్రులకు, తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని మనసారా భగవంతుణ్ణి కోరుకుంటూ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీ దేవా సతీష్ రైతులు, ప్రజలు ప్రతి ఒక్కరూ ఉగాది పండుగ ఘనంగా పండుగ సంబరాలు జరుపుకోవాలని పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీ దేవా సతీష్ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
హలో, నా పేరు దేవ సతీష్, పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీ, మెయిన్ రోడ్, పరకాల. మేము గత 32 సంవత్సరాల నుండి షాపు నడుపుతున్నాము. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు రైతులకు అందుబాటులో ప్రతి ఒక్కటి ఏది అవసరం ఉన్నా ఇస్తున్నాము. ముందుగా రైతులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మిత్రులకు, కంపెనీ ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. పరకాల ప్రాంత ప్రజలందరికీ, రైతులకు, కంపెనీ వారికి, ప్రజాప్రతినిధులకు, రిపోర్టర్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాము. సంవత్సరం రైతులందరూ బాధాకరంగా ఉన్నారు. పండించిన మిరప పంట మార్కెట్లో సరి అయిన రేటు లేక చాలా బాధపడుతున్నారని మాకు అర్థమైంది. కావున రైతులందరూ అపరాలు, మక్కలు కానీ, కందులు కానీ, పెసళ్ళు కానీ ఇతర పంటలు పండించి లాభంగా ఉండాలని కోరుకుంటూ మిరప విత్తనము తక్కువ పెడితే బాగుంటుంది అని నా యొక్క విన్నపము. ప్రతి ఒక్కరూ మిర్చి తగ్గించి మొక్కజొన్నలు, అపరాలు, కాటన్ ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుందని నా యొక్క సూచన.
రైతులకి నిదానంగా మార్కెట్ రేట్ చూసి అమ్ముకోవాలి. తొందరపడి తక్కువ రేటుకు అమ్మకూడదు. మీ పెట్టుబడి మీకు రాకపోవచ్చు ఈ రేట్లలో అమ్మితే. క్రోధి సంవత్సరాది నూతన ఉగాది పండుగ సందర్భంగా ప్రజలందరూ, రైతులు ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యములతో, సకల సంపన్నులతో బాగుండాలని మా పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీస్ వారి తరఫున ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు ఇస్తున్నాము. Deva Satish, National Consumer Rights Warangal District Secretary నేను.